ఒకే ఒక్క ఆధారంతో బాలరాజు సత్యంని హత్య చేయలేదని, ఆ హత్య చేసింది దేవా అని కోర్టులో నిరూపించిన బాలరాజు ఒక్కసారిగా కథ దేవాకి అడ్డం తిరిగిందనే చెప్పవచ్చు. కావేరి విషయంలో ఒకటి ఊహించి వెళ్తాడు, మరొకటి చేస్తాడు బాలరాజు. ఈరోజు కావేరిని లొంగ తీసుకుందాము, నా ఆశ నా కోరిక తీరిపోతాయి అనుకున్న దేవాకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చాడు. చీర కట్టుకొని దేవాని విపరీతంగా పొట్టు పొట్టు కొట్టి, పైగా చేతికి కత్తితో పొడిచి అక్కడి నుంచి అయితే కావేరిని తప్పించేస్తాడు. అసలు కథ ఏమవుతుందంటే, కావేరి లాయర్ హరిశ్చంద్రతో మాట్లాడుతుంది. దానికి ముందే చిన్ని కూడా మాట్లాడి ఉంటుంది. ఒక్కసారి మా నాన్నతో మాట్లాడితే మా నాన్న నిర్దోషి అని మీకు అనిపిస్తేనే ఈ కేసుని డీల్ చేయండి అన్నట్టు మాట్లాడుంటుంది కదా చిన్ని. అయితే బాలరాజుతో మాట్లాడిన తర్వాత, కావేరితో మాట్లాడిన తర్వాత హరిశ్చంద్రకి ఒక విషయం అర్థమవుతుందన్నమాట. అయితే బాలరాజు సలహా మేరకే లాయర్ హరిశ్చంద్ర ఈ కథని ఒక మలుపు తిప్పబోతున్నాడు. బాలరాజు ఈ హత్య చేశాడు అని దేవ ఒక సాక్ష్యాన్ని సృష్టి సృష్టించాడు కదా, అంటే వీడియో తీయించాడు కదా. అంటే బాలరాజుకి రంగాతో ఫోన్ చేయించడము, ఆ రంగా సత్యంని చంపేస్తున్నాడు దేవా అని చెప్పడము, అక్కడికి వెళ్ళేలోపే సత్యంని పొడి చేయడము, కొన ఊపిరితో ఉన్న సత్యంని తన చేతుల్లోకి తీసుకొని ఆ కత్తిని తీయడం ద్వారా ఈ హత్య చేసింది బాలరాజు అన్న విషయాన్ని వాళ్ళు రికార్డ్ చేసి ఉంటారు కదా. ఆ రంగాన్ని పట్టుకోమంటాడు ఈ బాలరాజు. జైల్లో ఉండే మొత్తం కథనైతే నడిపించడం జరుగుతుందన్నమాట. లాయర్ హరిశ్చంద్ర అలాగే ఆ రంగాన్ని పట్టుకుని వచ్చి రంగాన్ని బెదిరించడం జరుగుతుంది. ఎలా అంటే ప్రతి ఒక్క విషయంలోనూ దేవ దేవా దగ్గర పనిచేస్తూనే బాలరాజు తనకు తోచినంత, తన దగ్గర ఉన్నంత అందరికీ సహాయం అయితే చేసేవాడు. పిల్లల చదువు విషయంలో అయితే మీ ఫ్యామిలీ విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో అందరికీ అండగా ఉండేవాడు, సపోర్టివ్గా ఉండేవాడు అనమాట. అది చూసుకొనే రంగా నేను తెలిసి తెలిసి తప్పు చేస్తున్నాను, బాలరాజు నా కుటుంబానికి నా పిల్లల విషయంలో ఎంత చేశాడు, ఈ దేవా సార్ దగ్గర పనిచేసి నేను నా వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాను అన్నట్టు అనుకొని ఇక బాలరాజుకి హెల్ప్ చేయాలని అయితే అనుకుంటాడు. ఇక కావేరితో వచ్చి మాట్లాడతాడు. లాయర్ హరిశ్చంద్ర కావేరి ఇద్దరు కలిసి ఆ రంగాతో మాట్లాడిన తర్వాత ఇక కోర్టులో నేను సాక్ష్యం చెప్తానని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఈ దేవా ఏంటి ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు కదా, బాలరాజుతో దెబ్బలు తిని పొడిపించుకొని దేవా కోర్టుకైతే రాడనమాట. కానీ లాయర్ హరిశ్చంద్ర రంగాన్ని కోర్టులో అందరి ముందు నిలబెట్టి ఏం జరిగిందో చెప్పు అనగానే ఆ రోజు ఏం జరిగిందో మొత్తం అయితే బయటపెట్టడం జరుగుతుందన్నమాట. అతను ఫోన్ చేసిన విషయము, సత్యంని దేవా చంపేసిన విషయము, అలాగే దీనిలో ఆ నాగవల్లి హ్యాండ్ కూడా ఉంది అనే విషయం మొత్తం అయితే బయట పెడతాడు. ఇక ఏముంది, కోర్టులో సాక్ష్యాలన్నీ చూసిన తర్వాత కేసు కొట్టేస్తారనమాట. కేసు కొట్టేస్తారు, దేవాని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి అన్నట్టు ఆర్డర్ కూడా పాస్ చేస్తారు. అయితే దేవాకి ఎవరెవరు హెల్ప్ చేస్తారో పోలీసులు వాళ్ళు కూడా ఈ కేసులు ఇరికించడం అయితే జరుగుతుంది. ఇక కావేరి హ్యాపీగా బయటకు వస్తుంది. ఇంకా బాలరాజును చూసి చిన్ని కానీ కావేరి కానీ ఎంత ఆనందపడతారో. మొదటిసారి అనమాట. అంటే ఈ దేవా ఇరికిచ్చిన కేసుల్లో అంటే కావేరికి రావడానికి పది సంవత్సరాల పైనే పట్టింది కదా.
కానీ బాలరాజుకు పద్నాలుగేళ్ల జైలు శిక్ష అని చెప్పని తన తెలివితేటలతో, తన నిజాయితీతో తన నిర్దోషిని నిరూపించుకున్నాడు. ఇప్పుడు దేవా జైలుకి వెళ్తున్నాడు. ఇది ఇక సంతోషించాల్సిన విషయమే కదా. అయితే తన మనుషులు దేవాకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది, ఇలా ఎలా జరిగిందిరా, నా మనుషులే నాకు వెన్నుపోటు పొడిచారా అన్నట్టు కోపమైపోతూ ఉంటాడనమాట ఫోన్లో. నాకైతే దేవా జైల్లో ఉంటే ఆ ఖైదీల బట్టల్లో చూడాలనైతే చాలా ఇష్టం. అన్ని పాపాలు చేశాడు, కట్టుకున్న భార్యను చంపేశాడు, అమాయకురాలైన కావేరిని పదేళ్ళు జైలు పాలు చేశాడు. ఇప్పుడు బాలరాజ్ని సత్యం చంపేసి ఆకే బాలరాజ్ మీద వేసేసి ఆ శిక్షని బాలరాజ్ అనుభవించేలా చేయాలనుకున్నాడు. కావేరిని చంపేయాలనుకున్నాడు, కావేరి విషయంలో తన కోరికను తీర్చుకోవాలనుకున్నాడు, చిన్నిని చంపేయాలనుకున్నాడు. కానీ దేవుడు అని ఒకవాడు ఉన్నాడు కదా, అందుకని దేవాకు సరైన శిక్ష అయితే పడి జీవితాంతం జైల్లో ఉంచకుండా ఉరి శిక్ష వేసేస్తే పీడ పోతుందని చెప్పవచ్చు. మొత్తానికైతే బాలరాజు ఇచ్చిన ట్విస్ట్ మామూలుగా లేదండోయ్.